నిత్య పద్య నైవేద్యం మంచి మాటకు మంచి పద్యం వంద. సేకరణ, పద్య రచన, సహజ కవి డాక్టర్ అయినాల మల్లేశ్వరరావు, తెనాలి. గానం గానకళారత్న శ్రీ వెంపటి సత్యనారాయణ, తెనాలి. మంచి మాట. విజయాన్ని ఇచ్చేది సామర్థ్యం, దాన్ని నిలపగలిగేది నడవడిక. కనగ విజయమ్మునిచ్చేది కడకునైనా గట్టి సామర్థ్యమొక్కటే ఖచ్చితముగా ఆ దానిని నిలుపగలిగేది తప్పకుండా నాణ్యమైనట్టి మన యొక్క నడవడికయే. ఏ.
ఈ ప్రోగ్రాంపై మీ యొక్క అభిప్రాయాన్ని లైక్ చేసి కామెంట్ రూపంలో తెలియచేయండి.